Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జనవరి 1 నుంచి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నుమాయిష్-2024 ప్రారంభమవుతుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. 15 రోజుల పాటు జరిగే నుమాయిష్ను సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభిస్తారని వెల్లడించారు. పారిశ్రామిక ప్రదర్శనకు ఏర్పాట్లు పూర్తి చేశాం. ఈసారి 2400 పైచిలుకు ఎగ్జిబిటర్లు రానున్నారు. తొలిసారిగా శాకాహారం రెస్టారెంట్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ప్రదర్శనకు వచ్చే సందర్శకులు విధిగా మాస్కులు ధరించాలని కోరారు.
Next I
Check, check, hello, check.
అందరికీ నమస్కారం. మా ప్రెస్ మిత్రులందరూ కూడా మన్నించాలి, చాలా ఆలస్యమైంది. ఈరోజు ఎగ్జిబిషన్ సొసైటీ సంబంధించి 83వ అఖిల భారత ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్, దానికి సంబంధించి ఇప్పుడే ఎగ్జిబిషన్ సొసైటీ వైస్ ప్రెసిడెంట్ గారు సత్యేందర్ గారితో పాటు మరి సెక్రటరీ గారు హనుమంతరావు గారు, అదేవిధంగా పబ్లిసిటీ సబ్ కమిటీ చైర్మన్ కన్వీనర్ గారు రంగారెడ్డి గారు, పెద్దలు గోపాలాచారి గారు, రాజేందర్ కుమార్ గారు, అదేవిధంగా చంద్రజిత్ సింగ్తో పాటు ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన వివిధ కమిటీలకు సంబంధించిన మా కన్వీనర్స్ సోదరులు అందరం కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా హైదరాబాద్, సికింద్రాబాద్కు సంబంధించిన నుమాయిష్ గత 8 దశాబ్దాల నుంచి నుమాయిష్ ఈ ఎగ్జిబిషన్ మన ప్రైడ్, ఒక జ్యువెల్. నుమాయిష్ వచ్చిందంటే హైదరాబాద్ సికింద్రాబాద్కే కాదు, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుంచి ఈ ఎగ్జిబిషన్ చూడటానికి, దాంట్లో పాల్గొనడానికి వేలాది మంది ఇక్కడికి వచ్చి ఈ నుమాయిష్కి వస్తే హైదరాబాద్ చూసినట్టని చాలా గర్వంగా హైదరాబాద్లో ఒక ప్రధానమైన ఈవెంట్ అని మన స్వాతంత్రం పూర్వకం నుంచి ఇప్పటి వరకు కూడా చాలా క్రమశిక్షణతో మరి అదే విధమైన గౌరవంతో మరి ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన అనేక మంది పెద్దలు, సొసైటీకి సంబంధించిన అనేక కార్యక్రమాల్లో నిమగ్నమై ప్రెసిడెంట్గా ఉన్న అనేక మంది పెద్దలు మరి సొసైటీకి మొదటి నుంచి పనిచేస్తూ ఈరోజు అనేక మంది నిస్వార్థంతో స్వచ్ఛంద సేవా దృక్పథంతో అనేక మంది పెద్దలు దీంట్లో పాల్గొని ఈ ఎగ్జిబిషన్ సొసైటీలో మెంబర్స్గా ఉంటూ ముందుకు నడిపిస్తూ ఉన్న వైనం మనందరికీ తెలుసు. నేను మొదటగా పాత్రికేయుల ముందుగా వారికి ఇంతపూర్వకం పనిచేసి ఈ ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన పెద్దలను వారికి కృతజ్ఞతలు చెప్తూ, ఈరోజు కూడా సొసైటీ పరంగా పనిచేస్తూ ఉన్న అనేక మంది మరి ఈ సొసైటీని నిలబెట్టాలి, సమాజంలో మనం ఏదో చేయాలని వివిధ వర్గాలకు సంబంధించి చాలామంది ఇండస్ట్రియలిస్టులు, అకాడమిషియన్స్, ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్కి సంబంధించిన పెద్దలు దీంట్లో మరి చురుగ్గా పాల్గొని దీని ఒక వైబ్రెంట్ సొసైటీగా ముందుకు తీసుకెళ్తూ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన ఆనిముత్యంలాగా ఈరోజు ఎగ్జిబిషన్ సొసైటీ ఆ నుమాయిష్ను కూడా అదేవిధంగా పెద్ద ఎత్తున చేయాలని మా ప్రభుత్వం ఏర్పడ్డది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. సొసైటీకి సంబంధించిన వారందరూ కూడా మరి నిర్ణయం చేసుకొని నన్ను సొసైటీ అధ్యక్షుడిగా తీర్మానం చేసుకోవటం నాకు అదృష్టంగా భావిస్తూ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ నుమాయిష్కి సంబంధించి ఇంతకుముందు మరి సత్యేందర్ గారు చెప్పారు, వైస్ ప్రెసిడెంట్ గారు, ఈ నుమాయిష్, ఈ ఎగ్జిబిషన్ మరి మొదటి తారీఖు నాడు గౌరవ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. ఈ తరుణంలో అనేక మంది ఇతర రాష్ట్రాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు కానీ, చిన్న మధ్యధర పెద్ద స్థాయి వాణిజ్యం వ్యాపారం చేసే అనేక మందికి ఈరోజు ఒక ప్లాట్ఫామ్గా ఇక్కడ మనం ఈ ఎగ్జిబిషన్ సొసైటీ వారు వారికి ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేస్తూ వాణిజ్యం వ్యాపారం చేసుకుంటాం అని ముందుకొస్తా ఉన్న అనేక మంది వారికి ఒక అవకాశం కల్పిస్తూ, వారికి ఒక మార్కెట్ ప్లేస్ను కల్పిస్తూ ప్రోత్సాహం చేసే కార్యక్రమాల్లో ఈ 8 దశాబ్ద కాలం పాటు వారు నడిపిస్తూ ఉన్న వైనంతో పాటు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది చిన్న తరహా, మధ్య తరహా, పెద్ద పారిశ్రామికవేత్తలతో పాటు చిన్న చిన్న వ్యాపారులు వారు స్టాల్స్ కావాలని పెద్ద డిమాండ్ ఉంటుంది సొసైటీలో. వారి ప్రోడక్ట్స్ను ఎంచిక చేసుకొని మరి సొసైటీ వారు కూడా ఒక క్రమశిక్షణ పదంగా, అంటే వేలాది మంది ఆఖరికి చూస్తే 45 రోజుల పాటు జరిగే ఈ ఎగ్జిబిషన్లో లక్షలాది మంది వచ్చి ఈ ఎగ్జిబిషన్లో పాల్గొంటూ మరి ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా మరి అన్ని తీర్ల చర్యలు తీసుకుంటూ సదుపాయాలు కల్పిస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఈ నుమాయిష్ని విజయవంతం చేయడానికి ఇప్పటికే కమిటీలు వేయటం జరిగింది. కమిటీలో అనుభవాల పెద్దలందరూ కూడా దాంట్లో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఎవరికి ఇబ్బంది కలగకుండా స్టాల్స్ కేటాయింపుతో పాటు అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు నడవటం జరిగింది. ఈరోజు ప్రభుత్వం తరఫున కూడా పోలీసు యంత్రాంగం, అదేవిధంగా వివిధ డిపార్ట్లకు సంబంధించిన ఫైర్ సర్వీసెస్ కానీ, ఇతర యంత్రాంగానికి సంబంధించి అంబులెన్సెస్ కానీ, హాస్పిటల్ విభాగం కానీ అప్రమత్తంగా ఉండి.